సిస్టర్స్, ఈ రోజు నేను మీకు లీసా సిల్క్ మెటీరియల్లో చూపించబోతున్నాను. లీసా జార్జెట్ మీ అందరికీ తెలుసు. లాంగ్ బ్యాక్ ఒక 1.5 year back, 2 years అవుతుంది. లీసా జార్జెట్ కున్న డిమాండ్ అంతా ఇంత కాదు అండి, చాలా డిమాండ్ ఉండే అనమాట. వాటిల్లోనే మనకి ఇప్పుడు లీసా సిల్క్ వచ్చింది. మెటీరియల్ చాలా బాగుంటుంది, రేటు కూడా చాలా చాలా తక్కువ ఉంటుంది, క్లాసీ లుక్ ఉంటుంది అనమాట సారీ. నేను ఇప్పుడు చూపించేది సింగిల్ కలర్ కాంబినేషన్ చూపిస్తున్నాను. ఇంత మాత్రమే ఉంది అండి మన దగ్గర స్టాక్, ఎక్కువ లేదు. ఒక 40 to 50 saris అయితే ఉన్నాయి. నేను దాంట్లో ఒక సారీ కట్టుకున్నాను. బ్లౌజ్ కూడా దీనికి చాలా మంచిగా వచ్చింది. దీని బ్లౌజ్ ఏంటి అంటే సారీ అంతా ఫ్లోరల్ ప్రింట్ అండ్ మనకి జరీ వీవింగ్ లైన్స్ ఉంటాయి. జస్ట్ మనకి 3D print ఏదో అంటారు కదా, ఆ టైప్ లో వచ్చిన తర్వాత మిగిలిందంతా కూడా జరీ వీవింగే ఉంటది అనమాట. చాలా క్లాసీ లుక్ ఉంటుంది. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు నచ్చితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. ఇక్కడ మీకు 3 నంబర్స్ ఇచ్చాం. 3 నంబర్స్ లో ఏదైనా ఒక్క నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ రిప్లై ఇవ్వలేదు కదా అని ఇంకొక నెంబర్కి కాంటాక్ట్ అయ్యారనుకోండి, మీరు కన్ఫ్యూజ్ అయ్యి ఆర్డర్ క్యాన్సిల్ అయిపోతుంది. కాబట్టి అలా కాకుండా మీరు ఒక నెంబర్కే ఇవ్వండి, వాళ్ళు ఫాస్ట్ గానే మీకు రిప్లై ఇస్తారు. సేమ్ అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం కూడా ఉంది. మీరు స్కానర్ పంపిస్తారు వాళ్ళు. మీరు స్కానర్కి పే చేసి, ఆ పే చేసిన తర్వాత కింద కరెక్ట్గా అడ్రస్ ఇచ్చేసేయండి. అది మీరు డిటీడీసీకా పోస్టల్కా అనేది కూడా మెన్షన్ చేస్తే ఇంకా ఈజీగా ఉంటుంది. అంటే మళ్ళీ ఒకవేళ మీరు మేము డిటీడీసీ చేస్తామనుకోండి, వాళ్ళు పిన్ కోడ్ అవైలబుల్ లేదు కొరియర్ సర్వీస్ అని అంటారు. మళ్ళీ పోస్టల్కి చేయాలంటే మళ్ళీ నెక్స్ట్ డే అనమాట, అది పోస్ట్పోన్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి మీరు వెంటనే చక్కగా చెప్పారనుకోండి, పక్కన మీ అమౌంట్ పక్కన నోట్ చేసేసుకుంటారనమాట పోస్టల్ అని చెప్పేసి. ఇన్ కేస్ మేము చెప్పిన డేట్ లోపు కనుక పోస్టల్ రాకపోతే మీరు ఒక్కసారి పోస్టల్ సర్వీస్ వాళ్ళు మాత్రమే చెప్తున్నాను, మీరు పోస్ట్ ఆఫీస్కి అయితే ఒక్కసారి వెళ్ళాల్సి వస్తుంది, వెళ్ళి తెచ్చేసుకోవచ్చు. అందరికీ కాదు అండి, ఒక 100 పార్సల్స్ మేము పోస్ట్ ఆఫీస్కి పంపిస్తే ఏదైనా ఒకటి అలా అవుతుంది అనమాట. అదొక్కటి కొంచెం కన్సిడర్ చేయండి. డిటీడీసీ అయితే ప్రాబ్లం లేదు, వాళ్ళే ఫాలో అప్ చేసి వాళ్ళే మీకు పంపించేస్తారు. ఓకే, అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు తప్పకుండా వీడియో అయితే తీసుకోండి, అది మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక అది మాకు పంపిస్తే ఆ వీడియో మేము చూసే సారీ రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి కంపల్సరీ వీడియో అయితే తీసుకోండి. ఓకేనా? అలాగే సారీ మీరు ఆర్డర్ చేసుకునే విధానం ప్రాసెస్ కూడా చెప్తాను. మీకు ఏ సారీ అయితే నచ్చుతుందో నంబర్స్ ఇస్తే నంబర్స్తో, లేదు అంటే ఇలా సింగిల్ కలర్ అయితే నంబర్స్ కూడా అవసరం లేదు, వాళ్ళకి ఐడియా ఉంటుంది కాబట్టి స్క్రీన్ షాట్ తీసేసి మా వాట్సాప్ నెంబర్లో ఏదైనా ఒక నెంబర్కి పెట్టండి. ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేస్తే మీరు కన్ఫర్మ్గా పే చేస్తారు అని చెప్పేసి వాళ్ళు మీ పేరు మీద అంటే మీ నంబర్ మీద అది ఆర్డర్ తీసుకుని పక్కన పెడతారు. విత్ ఇన్ 5 minutes మీరు అమౌంట్ అయితే పే చేసేయాలి. ఒకవేళ 5 minutes లోపు కనుక మీరు పే చేయలేకపోతే అది వేరే వాళ్ళకైతే ఇచ్చేస్తాం, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇప్పుడు సారీ చూపిస్తాం మీకు. ఇప్పుడు నేను కట్టుకున్న సారీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దగ్గరగా ఒకసారి చూడండి. పైన మనకి జరీ వీవింగ్ బోర్డర్ అయితే ఉంటుంది, చక్కగా బాగుంది, మంచిగా సెట్ అయింది కూడా. అలాగే మీకు ఇక్కడ లైన్స్ కనిపిస్తున్నాయా అండి? గోల్డ్ కలర్ లైన్స్ ఉంటాయి సారీలో, మీకు కనిపిస్తుందా లైన్స్?
ఓకే, లైన్స్ ఉంటాయి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది, జరీ వీవింగ్ లో ఉంటది అనమాట. సెకండ్ వైపు బోర్డర్ వచ్చేసరికి మనకి ఇలా కొంచెం బిగ్ బోర్డర్ అయితే ఇచ్చారు. చాలా కంఫర్టబుల్ గా ఉంటదండి మనకి. చూడండి, ఇది నిలబడేలాగా ఉన్న శారీ అయితే కాదు, స్టిఫ్నెస్ ఉండదు. చాలా కంఫర్టబుల్ గా చాలా సాఫ్ట్ మెటీరియల్ తో వస్తుంది. ఈ శారీకి మనకి పళ్ళు అనేది ఇగో ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. పళ్ళు కొంచెం డార్క్ షేడ్ లో ఉంటుందన్నమాట పళ్ళు అనేది. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్. ఒకసారి నేను మీకు ఇట్లా పెట్టి చూపిస్తాను, మీరు చూడండి, మీకు ఐడియా వచ్చేస్తుంది. ఆ బోర్డర్ కానీ శారీలో కలర్స్ కానీ Rainbow colours టైప్ లో ఇచ్చారనమాట. యాక్చువల్గా ఇది బయట మీకు 1250 ఆ రేంజ్ లో సేల్ చేస్తున్నారు. మన దగ్గర చాలా చాలా రీజనబుల్ రేట్ లో ఉంటుంది. లీసా జార్జెట్ కి ఎంత అయితే ఫాలోవర్స్ ఉంటారో, అంటే లీసా జార్జెట్ అనగానే అసలు విపరీతమైన సేల్ ఉండేదన్నమాట ఒకప్పుడు. ఇప్పుడు మనకి లీసా సిల్క్ లో ఈ శారీకి నేను మీకు బ్లౌజ్ అయితే చూపిస్తాను. కలర్ కాంబినేషన్ బ్లౌజ్ కూడా చూడండి. శారీ అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది కాబట్టి ఈ బ్లౌజ్ అనేది టోటల్ గా మనకి ప్లెయిన్ ఇచ్చారు. ఆ ప్లెయిన్ ఇచ్చినప్పుడు మాత్రమే మనకి ఇది కొంచెం హైలైట్ అవుతూ కనిపిస్తుంది, శారీ లుక్ మంచిగా కనిపిస్తుంది. టూ సైడ్స్ కూడా సేమ్ టైప్ ఆఫ్ బోర్డర్ ఇచ్చారు, రెండు వైపులా ఒక పక్కన చిన్న బోర్డర్, ఒక పక్కన పెద్ద బోర్డర్ ఉంటుంది కదా, అలా ఇచ్చారు. దీనికి మీరు ఏదైనా స్టోన్స్ పెట్టుకుని కూడా మీరు చక్కగా శారీ బ్లౌజ్ డిజైన్ చేసుకోవచ్చు. చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. ఓకే, చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, మీకు శారీస్ నచ్చితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. ఒకసారి నేను మీకు ఈ శారీ కూడా దగ్గరగా చూపిస్తాను. లీసా సిల్క్ మెటీరియల్ అన్నమాట, ఇలా వస్తుంది. ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఇలా జెరీ లైన్స్ తో చాలా వచ్చాయండి. మెటీరియల్ ప్రకారం కానీ ఆ బ్రాండ్ కానీ చూసుకుని చక్కగా తీసుకుంటే బెటర్. కలర్ కాంబినేషన్స్ అయితే లేవు, సింగిల్ కలర్ మాత్రమే వచ్చిందండి ఇందులో. సో మీకు ఈ కలర్ నచ్చితే కనుక ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. చిన్న చిన్న అకేషన్స్కి సింపుల్గా మనం నేను కట్టుకున్న సారీ మీకు లుక్ చూస్తే తెలిసిపోతానే ఉంటుంది. చాలా మంచిగా కనిపిస్తుంది, గ్రాండ్ గా కూడా ఉంది. మీరు మంచిగా పెద్ద పెద్ద ఫంక్షన్స్ కి కూడా కట్టుకునే విధంగానే ఉంది. కాకపోతే మనకి పెళ్ళిళ్ళు అనేసరికి కంపల్సరీ అందరూ కూడా పట్టు శారీసే ప్రిఫర్ చేస్తారు కాబట్టి ఇవేంటంటే మనం మ్యారేజ్ ఫంక్షన్ వరకు అంటే బాగా దగ్గర వాళ్ళకి మనం ఎలాగో వెళ్ళి శారీ చేంజ్ చేస్తాం కదా, అలాంటి టైంలో ఇవి మంచి లుక్ అయితే కనిపిస్తాయి. అలాగే మన దగ్గర ప్యూర్ కంచి పట్టులో స్టార్టింగ్ రేంజ్ శారీస్ కూడా ఉన్నాయి కుప్పడం ఫోల్డింగ్స్ లో. మీ అందరికీ తెలుసు, నిన్ననో మొన్ననో నేను ఒక రీల్ కూడా పెట్టాను వచ్చాయని. ఆ స్టాక్ కి సంబంధించి కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తాం, వీడియోస్ కాదు లైవ్ పెడతాము. మా అప్డేట్స్ మీకు రావాలి అంటే మాత్రం కంపల్సరీ మీ నెంబర్ మా దగ్గర ఉండాలి, మా నెంబర్ మీ దగ్గర కూడా ఉండాలి. మా స్టేటస్ కనిపిస్తుందో లేదో ఒకసారి చూసి చెప్పండి. ఇన్ కేస్ కనిపించకపోతే కనుక మీ స్టేటస్ కనిపించట్లేదు, ఎందుకంటే కొన్ని ఒక 10,000 నంబర్స్ ఎగిరిపోయాయి. సో ఆ 10,000 మెంబర్స్కి కనబడదు కదా, అందుకని ఒకసారి చూసి చెప్పారనుకో. టోటల్గా మా దాంట్లో 40,000 to 50,000 ఉండాలి. అవి ఒక 10,000 అయితే తెలియదు, డిలీట్ అయిపోయాయి, వాళ్ళకి కనిపించకపోవచ్చు. ఒకవేళ కనిపించట్లేదు అంటే కనుక ఒకసారి మెసేజ్ పెట్టారనుకో, నేను యాడ్ చేస్తాను మీ అందరినీ కూడా. Okay, love you all, thank you.